నమస్తే, welcome to Kiran T V Bhakthi. నేను మీ సృజన. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ వేదిక్ సైంటిస్ట్ బ్రహ్మశ్రీ ఈశ్వర గారి sukesh sharma గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
ఆ గురుగారు, చాలా మంది ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉంటారు. మా ఈ ఆర్థిక సమస్యల నుంచి ఎలా బయటపడాలి అని ఆలోచిస్తూనే కాలం సాగదీస్తూ ఉంటారు. మరి ఈ ఆర్థిక సమస్యల నుంచి బయటపడాలంటే ఏదైనా రెమెడీ ఉందా?
చాలా చక్కని ప్రశ్న అడిగారు. వాస్తవానికి ఇతఃపూర్వం కూడా ఈ ప్రశ్నకు నేను సమాధానం చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు నేను చెప్పేటటువంటిది ఇంకా క్లుప్తంగా విశదీకరించి చెప్తాను. ఏంటంటే, సాధారణంగా బాగా డబ్బులకు ఇబ్బందులు పడి ఇంట్లో కనీసం కూరగాయలు కొందామన్నా, పాలు కొందామన్నా కానీ, పసిపిల్లలకు పాలు కొందామన్నా కానీ కొనలేనటువంటి దీన స్థితిలో కటిక దరిద్రంతో ఉన్నవాళ్ళు నేను చెప్పినటువంటి ప్రయోగాన్ని చేయండి. ఇలా చేస్తే ఖచ్చితంగా నలభై ఒక్క రోజుల్లో మీ ఇంట్లో ఉండేటటువంటి ఆర్థిక సమస్యలు అన్నీ తొలగిపోతాయి. ఏం చేయాలంటే, తామర వత్తులు కొన్ని కొనుక్కొచ్చుకోండి. తామర వత్తులు, అలానే చెరుకు ముక్కలను తెచ్చుకోవాలి. తెచ్చుకొని ఈ తామర వత్తుల్లో మూడు వత్తుల్ని కలిపి ఒక వత్తిగా చేయాలి. చేసి నెయ్యి మరియు ఇప్ప నూనె ఈ రెండింటిని కలపాలి. కలిపి ఈ నెయ్యి ఇప్ప నూనె తీసుకొని చెరుకు ముక్క మీద ఇది పెట్టాలన్నమాట. ఒక చిన్న ప్రమిద తీసుకొని ఆ ప్రమిదలో చెరుకు ముక్క పెట్టాలి. చెరుకు ముక్క పెట్టి ఈ చెరుకు ముక్క మీద తామర వత్తులు, మూడు వత్తులు కలిపినటువంటి ఒక వత్తి అని చెప్పా కదా, ఈ తామర వత్తిని వేసి పైనుంచి నేతిని మరియు ఇప్ప నూనెను కలిపి వేసి ఈ దీపాన్ని తూర్పుకు అభిముఖంగా మహాలక్ష్మీదేవి యొక్క ఫోటో ముందర పెట్టి నమస్కారం చేయాలి. నమస్కారం చేస్తూ ఓం శ్రీ మహాలక్ష్మ్యై నమః మమ అలక్ష్మీం నాశయ నాశయ అని పదకొండు సార్లు స్మరించాలి. అలా స్మరించి బెల్లంతో కూడినటువంటి పాయసం, లేదు కనీసం చిన్న బెల్లం ముక్కనైనా కానీ ఆ మహాలక్ష్మీదేవికి నైవేద్యం పెట్టాలి. అలా నలభై ఒక్క రోజులు చేసినట్టయితే వాళ్ళకున్నటువంటి ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అయితే ఈ విధానాన్ని మంగళవారం రోజైతే సాయంత్రం పూట మొదలు పెట్టాలి. శుక్రవారం అయితే ఉదయం నాలుగు గంటలకు బ్రహ్మ ముహూర్త సమయంలో ఈ విధానాన్ని చేయాలి.
మరి అలాగే గురుగారు, నలభై ఒక్క రోజుల పాటు అనేసి చెప్పారు కదా, మరి ఈ నలభై ఒక్క రోజుల పాటు అంటే మహిళలు చేయలేరు, ఆ సమయంలో ఎవరు చేయొచ్చు అంటారు?
ఒకవేళ ఆ సమయంలో మహిళలకు వీలు కానటువంటి రోజులు ఏవైతే ఉంటాయో ఆ రోజుల్లో ఇంట్లో ఉండే పిల్లలతోని కూడా చేయించవచ్చు, లేదా పెద్దవాళ్ళు ఇంకొకరితో కూడా చేయించుకోవచ్చు. ఎందుకంటే ఆ ఇంట్లో మొదలుపెట్టినప్పటి నుంచి నలభై ఒక్క రోజులు ఖచ్చితంగా దీపం అయితే వెలుగుతూ ఉండాలి. అందుకని ఎవరు వెలిగించారు అన్నది సమస్య కాదు. ఆ ఇంట్లో వెలిగితే ఆ ఇంట్లో ఉన్నటువంటి అందరికీ సుఖ సంతోషాలు వస్తాయి. ఆడవారికి వీలుగాని సమయంలో ఆ రెండు మూడు రోజుల్లో చక్కగా భర్త కానీ లేదా పిల్లలతో కానీ వెలిగించండి. విశేషించి పిల్లలతో వెలిగిస్తే వాళ్ళకు విద్యా బుద్ధితో పాటు మన సంస్కృతి సాంప్రదాయాలను కూడా మనం అలవాటు చేసినట్టు అవుతాము. ఇంకా వీలైతే పిల్లలతోని నలభై ఒక్క రోజులు వెలిగించేలా చేసినా ఇంకా సంతోషం. కాబట్టి భక్తులు మీ యొక్క వీలును చూసుకొని సాయంత్రం పూట ఆరు నుంచి ఎనిమిది గంటల లోపు మంగళవారం రోజు లేదా శుక్రవారం రోజున నాలుగు నుంచి ఐదు గంటల లోపల ఈ విధానాన్ని చేసుకుంటూ చక్కగా మీకున్నటువంటి ఆర్థిక సమస్యల్ని తొలగించుకొని ఆ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహానికి పాత్రులు కండి. లోకా సమస్త సుఖినో భవంతు. శుభం భూయాత్.
అలాగే గురువుగారు, మరి ఆర్థిక సమస్యల నుంచి బయటపడాలి అనేసి అంటే ఒక చిన్న రెమెడీ దీపారాధన చేయడం ద్వారా ఎలా దీపారాధన చేస్తే ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారనేసి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములు.
నమస్కారం.